ఫ్రెండ్స్, మీరు చేసే పనులను బట్టి తెలుస్తుంది మీరు ఎంత బలంగా లక్ష్యాన్ని ఛేదించాలనుకుంటున్నారో. అంటే చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళ జీవితంలో ఎన్నో గొప్ప గొప్ప వాళ్ళు అవ్వాలని చెప్పేసి కలలు కంటారు ఫ్రెండ్స్. కానీ వాటి కోసం ఎటువంటి పని చేయరు. సో వాళ్ళ లక్ష్యాలు అనేటివి లక్ష్యాల లెక్కనే మిగిలిపోతాయి. వాళ్ళ కలల్ని ఎన్నటికీ వాళ్ళు నిజం చేసుకోలేకపోతుంటారు ఫ్రెండ్స్. అందుకనే మనం ఓన్లీ కలలు మాత్రమే కనడం కాదు, వాటి కలల కోసం పని కూడా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. నేను ఒక రైల్వే జాబ్ క్రాక్ చేయాలనుకుంటున్నా, ఒక ఎస్ఎస్సి జాబ్ క్రాక్ చేయాలనుకుంటున్నా, ఒక ఎన్టీపీ జాబ్ క్రాక్ చేయాలనుకుంటున్నా. మనం ఏం చేయాలి? సో అట్లా అనుకోవడమే కాదు, వాటికి సంబంధించింది అప్లై చేయాలి, వాటికి సంబంధించినటువంటి బుక్స్ తెచ్చుకోవాలి, బుక్స్ తెచ్చుకొని సీరియస్గా చదవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. నెక్స్ట్ మోటివేషన్ స్టార్ట్. అంటే ఏదైనా ఒక పని స్టార్ట్ చేయడానికి మోటివేషన్ కావాలి, కానీ మనం దాంట్లో కంటిన్యూ కావాలంటే మాత్రం హ్యాబిట్ లెక్క మారాలి ఫ్రెండ్స్. అంటే మంచి వాటిని అలవాటు లెక్క మార్చుకోండి. ఒక పుస్తకాన్ని డైలీ ఏడు గంటలకే చదవాలంటే మ్యాథ్స్ పెట్టుకున్నాం అనుకో, టఫ్ సబ్జెక్ట్ అనిపిస్తే రోజు పొద్దుగాల ఏడు గంటలకు చదవాలని పెట్టుకున్నాం అనుకో, ప్రతిరోజు చదవండి చదవండి చదివి ఒక మీకు అలవాటు లెక్క మారిపోతుంది. ఈ అలవాట్లే మమ్మల్ని లక్ష్యాల దిక్కు తీసుకుపోవడం అయితే జరుగుతుంది friends. Next, success is the product of daily routine. So అంటే మనం డైలీ ఏ పనులు చేస్తామో దాని నుంచి మనకు సక్సెస్ వస్తుంది ఫ్రెండ్స్. అంటే మనం అనుకున్నటువంటి లక్ష్యం కోసం ఏం ప్రయత్నం చేస్తాం, కానీ మనం సక్సెస్ కావాలనుకుంటున్నాం, ఎట్లా వస్తుంది? అందుకనే డైలీ మనం చేసేటటువంటి పనుల మీదనే మన సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి డైలీ ఏం చేస్తున్నారో వాటి మీద ఫోకస్ చేయండి friends. Next, you get what you repeat. అంటే రోజు నేను మ్యాథ్స్ చేసి సీరియస్ అవుతున్నాను అనుకో, నేను మ్యాథ్స్లో మంచి ఎక్స్పర్ట్ అవుతా. సైన్స్ చేసి చదువుతుంటే సైన్స్లో మంచి ఎక్స్పర్ట్ అవుతా. గ్రూప్ డికి సంబంధించిన చదివితే గ్రూప్ డి జాబ్ నేను కొట్టగలుగుతా. అందుకనే సో ఏవైతే మనం రిపీటెడ్గా చేస్తున్నామో దాంట్లోనే మనము ఎక్స్పర్ట్ అయ్యేటటువంటి ఆస్కారం ఉన్నది. కాబట్టి సో చదువు మీదనైతే ఫోకస్ అయితే చేయండి ఫ్రెండ్స్. డైలీ చదువు మీదనే ఫోకస్ చేస్తే మీకు చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ పెరిగి చదవగలుగుతారు. Next, small habits meaningful difference. మనం కొన్ని కొన్ని మంచి అలవాట్లు మంచి అలవాట్లు అనేటివి వాటిని జీవితంలో అలవర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదన్నమాట. సో వాటిని చిన్న చిన్నగా స్టార్ట్ చేయండి. సో మ్యాథ్స్ అనేది మీరు రోజు ఒక హాఫ్ అన్ అవర్ చదవడం ఇబ్బంది అనిపిస్తే ఫస్ట్ ఐదు నిమిషాలు ప్రాక్టీస్ చేయండి. ఐదు నుంచి పది వస్తుంది, పది నుంచి పదిహేను వస్తుంది, తర్వాత హాఫ్ అన్ అవర్, తర్వాత వన్ అవర్ చదివేటటువంటి అలవాటు వస్తుంది ఫ్రెండ్స్. చాలా మంది స్టూడెంట్స్ వాళ్ళ దగ్గర సమయం ఉంటుంది కానీ చదవలేకపోతుంటారు. ఎందుకు చదవలేకపోతుంటారు అంటే వాళ్ళకు చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ అనేది రాదనమాట. అందుకని ఫస్ట్ స్టార్టింగ్లో ఏం చేయాలి, వన్ అవర్ చేయాలి, తర్వాత టూ అవర్స్ చేయాలి, తర్వాత త్రీ అవర్స్, ఇట్లా మనం చదివేటటువంటి టైంను పెంచుకుంటూ పోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. మారండి. ఓన్లీ కళలు మాత్రమే కంటే సరిపోదు, కళల కోసం పనిచేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. మీరు ప్రయత్నిస్తేనే మీకు విజయం అయితే లభించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక నుంచి ఒట్టి మాటలన్నీ పక్కన పెట్టేసి ఓన్లీ చేష్టల మీద, పనుల మీద దృష్టి పెట్టండి ఫ్రెండ్స్. పనుల మీద దృష్టి పెట్టినట్టయితే మీరు డైలీ ఏం చేస్తున్నారో ఆ డైలీ చేసేటటువంటి అలవాట్లను మార్చుకోండి. ఇట్లా చేసినట్టయితే మాత్రమే మీ యొక్క లక్ష్యాన్ని మీరు సాధించగలుగుతారు friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.